కేసీఆర్ భూమిని కేవలం realestate కోణం నుంచి చూసిండు. భూమి అంటే ఒక మార్కెటు, వాణిజ్య వస్తువు, ఒక మార్కెటులో ఆ సరుకు అనే అనుకున్నాడు. కానీ అది రైతులకు ఆత్మగౌరవము, ఆదాయ భద్రతను కల్పించేటువంటి ఒక వనరు అనేది ఆయన గుర్తించలేదు, చూడలేదు. ఆ ప్రాథమిక విషయాన్ని ఆయన చూడటానికి నిరాకరించిండు. అందుకని ఎంతసేపు డబ్బు పరపతి కలిగి భూమితో వ్యాపారం చేసే కోణం నుంచే సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేసిండు. అది కరెక్ట్ కాదు. భూమి అనేది ప్రజలకు ఒక బతుకు తెరువుకు ఆధారం అనుకున్నప్పుడు దాన్ని ప్రజలకు లాభపడే రీతిలో పరిష్కరించే ప్రయత్నం జరగాలి. ఆ కోణం మర్చిపోవటం చేత చాలా తప్పులు జరిగినాయి. ఆ భూమి చిన్న రైతుల భూమి హక్కులను గుర్తించలేదు. కాస్తకారు కాలం అంటాం కదా, ఆ దాంట్లో రైతుల పేర్లు జోడించే బదులు ఆ కాస్తకారు కాలంనే తీసి పారేసిండ్రు. ఇట్లాంటివి చాలా అంశాలు ఉన్నాయి. వాటిని ప్రభుత్వం గుర్తించలేదు, పరిష్కరించేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. ఆ చేయకపోవటం చాలా రకాలుగా భూమి సమస్య అనేది గందరగోళం అయిపోయింది. ఎప్పుడో వెనకటికి భూమి అమ్మిన వాళ్ళ పేర్లు మళ్ళా రికార్డు మీదకి వచ్చినాయి. వచ్చేసరికి పరిష్కారమైనటువంటి వైరుధ్యాలు మళ్ళీ ముందుకు వచ్చినాయి. ముందుకు రావటంతో ఇవాళ చట్టాన్ని ఆసరాగా చేసుకొని బలవంతంగా రైతును బేదఖలు చేసి భూమి మీదకి రావటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్యలు. ఎప్పుడో పరిష్కారం అయిపోయిన సమస్యలు ఇవాళ మళ్ళీ ముందుకు వచ్చినాయి. గ్రామాలలో లేని తగాదాలు ప్రారంభమైనాయి, అనవసరమైనటువంటి వైరుధ్యాలు పెరిగినాయి. ఇవన్నింటికీ కూడా dharani అనేది కారణమైంది. మరోవైపు ప్రభుత్వ భూములను హైదరాబాద్ చుట్టుపక్కల గుర్తించటం, తమ పేరు మీదకి వాటిని మార్చుకునేటువంటి విధంగా ఆ మొత్తం dharani కంప్యూటర్ వ్యవస్థను, సాఫ్ట్వేర్ను ఉపయోగించాను. అది పూర్తిగా వాళ్ళకు కావలసిన కంపెనీ ఆ dharani సాఫ్ట్వేర్ను నడిపేవాళ్ళు. వాళ్ళ చేతిలో ఆ సాఫ్ట్వేర్ ఉండటం వల్ల ఆ సాఫ్ట్వేర్ను జాగ్రత్తగా భూములను తమ పేరు చిక్కు సమస్యలు ఉన్నటువంటి భూములను తమ పేరు మీదకి రాయించుకోవటానికి దాన్ని ఎవరు అధికారాన్ని లేనటువంటి ప్రభుత్వ భూములను, ఖారీజ్ ఖాతా భూములను కూడా తమ పేరు మీదకి మార్చుకోవటానికి ఈ వ్యవస్థను వాడుకున్నారు. తమ ప్రయోజనము realestate అవసరాలకు ప్రాధాన్యతనిచ్చినంతగా రైతుల ప్రయోజనాలను ప్రభుత్వం చూడలేదు, రైతుల అవసరాలను చూడలేదు. దానివల్లనే రైతులు చాలామంది గందరగోళంలో పడ్డారు. ఆఫీసుల చుట్టూ తిరగవలసి వచ్చింది. లంచాలు కట్టలేక, ఆ భారాన్ని మోయలేక చాలామంది, నాకు తెలిసి ఓ యాభై మంది రైతులన్నా ఆత్మహత్యలు చేసుకొని ఉంటారు. వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు, కిరసనాయిలతో పెట్రోల్ డబ్బాలతో ఆఫీసులోకి పోయి బెదిరించిన ఉదంతాలు, ఆఖరికి ఒక సందర్భంలోనైతే తహసీల్దార్కే నిప్పు పెట్టినటువంటి వైనం మనం చూసింది ఇవన్నీ కూడా. కనుక ఇది సమస్యను జటిలం చేసింది కానీ పరిష్ భూమి సమస్యలను, భూమి వివాదాలను జటిలం చేసింది కానీ పరిష్కారం చేయలేదు. ఈ నేపథ్యంలో ఆ భూమి సమస్య పరిష్కారం పేరుతో మధ్య దళారులు లాభపడ్డారు కానీ ప్రభుత్వానికి దానివలన మేలు కలగలేదు. రైతులకు దాని వల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం జరిగింది.